Welcome to V N Reddy Properties. ఇప్పుడు మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్లో లొకేటెడ్ అయిన West facing హౌస్ అండి. ఇది వచ్చేసి మనకు one of the gated community H M D A venture రాంపల్లిలో located అయింది. మనకు హౌస్ ముందు అన్నీ కూడా థర్టీ ఫీట్ రోడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. మంచి మెయిన్ రోడ్ నుంచి వచ్చేసి వన్ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి ప్రాపర్టీ. మంచి కాలనీలో లొకేట్ అవ్వడం జరిగిందండి. అన్నీ కూడా ఫ్యామిలీస్ ఉంటున్న కాలనీలో ఉన్న ప్రాపర్టీ వచ్చేసి. ఈ ప్రాపర్టీ కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి సెవెంటీ త్రీ ల్యాక్స్ అండి. సెవెంటీ త్రీ ల్యాక్స్లో one forty four square yard west facing, slightly negotiation ఉంటుందండి. ఎంట్రీ అవ్వగానే మనకు పార్కింగ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మంచి స్పేసెస్గా విశాలంగా ఉన్న పార్కింగ్ ఉందండి. ఈజీగా కార్ పార్క్ అయ్యేంత స్పేస్, అలాగే బైక్స్ కూడా పడతాయండి మనకు పార్కింగ్లో. తర్వాత మెయిన్ ఎంట్రన్స్ లుక్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మెయిన్ డోర్ చుట్టూ కూడా వెట్రిఫైడ్ టైల్స్ ఇవ్వడం జరిగింది. మంచి సెట్ బ్యాక్స్లో ఉన్న హౌస్ అండి. ఇంటి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్టెప్స్ కూడా గ్రానైట్ వాడడం జరిగింది. ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారండి స్టెప్స్ కింద వచ్చేసి మనకు. మెయిన్ డోర్ చూడొచ్చండి, మంచి డబల్ డోర్ ఇస్తారు మనకు. మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్తో ఉన్న మెయిన్ డోర్ ప్రొవైడ్ చేస్తున్నారు. మంచి సైజు అలాగే క్వాలిటీతో ఉన్న మెయిన్ డోర్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటి లోపల ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ వాడడం జరిగింది. ఒకసారి టైల్స్ యొక్క డిజైన్ చూడొచ్చు, చాలా బాగుందండి. టైల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. అలాగే పాల్ సీలింగ్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇదంతా కూడా మనకు హాల్ అండి. ఇదంతా కూడా హాల్ ఏరియా, మనం చూస్తుందంతా కూడా హాలు. తర్వాత హాల్లోనే టీవీ యూనిట్ అండి, ఈ విధంగా ఉంటుంది. మనకు టీవీ యూనిట్ ఇట్లా ఇవ్వడం జరిగింది. హాల్లో నుంచి ఇటుగా వస్తే ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్కు ఇటుపై ఇటుపక్క వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఇస్తున్నారండి. ఇటు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, ఇదంతా కూడా చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లోని పాల్ సీలింగ్ డిజైన్ చూడొచ్చండి మనకు. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. మంచిగా లో రూఫ్ కూడా ఇవ్వడం జరుగుతుంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. స్టోరేజ్ పర్పస్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. మంచి డెవలప్మెంట్ ఏరియాలో ఉన్న ప్రాపర్టీ అండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి వన్ కిలోమీటర్ సర్వీస్ రోడ్ ఆనుకొని ఉంటుందండి వెంచర్ మనకి. ఇది ఇది వచ్చే ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్. వెంటిలేషన్ పర్పస్లో వుడ్ విండోస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని అటాచ్డ్ బాత్రూమ్. మనకు టైల్స్ డిజైన్ అలాగే ప్యాటర్న్ చూడొచ్చండి, చాలా బాగున్నాయి మనకి టైల్స్ కూడా.
తర్వాత ఇటుగా వస్తే ఇది వచ్చేసి మనకు పూజా గది, డైనింగ్, అలాగే కిచెన్ ఉంటుందండి. టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ వచ్చేసి పూజా గది ఉంటుంది. మనకు పూజా గది మంచి స్పేసెస్గా ఉంటుందండి. ఇదంతా కూడా మనకు పూజా గది ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా డైనింగ్, అలాగే డైనింగ్లోని వాష్ బేసిన్ పాయింట్, మనకు టైల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ డైనింగ్లో నుంచి నార్త్గా ఒక గుమ్మం ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇందులో నుంచి సెట్ బ్యాక్స్లోకి వెళ్ళొచ్చు మనం, అవుట్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చు నార్త్ నుంచి వెళ్తే. డైనింగ్లో నుంచి ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ ఎంట్రీ దగ్గర మనకి ఈ విధంగా ఆర్చి డిజైన్ ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా కిచెన్, ఓపెన్ కిచెన్, మంచి స్పేసియస్గా చాలా ఫ్రీగా ఉంటుందండి. కిచెన్లోని టైల్స్ అలాగే డిజైన్ చూడొచ్చు. తర్వాత ప్లాట్ఫామ్ అంతా కూడా మనకు గ్రానైట్ ప్రొవైడ్ చేస్తున్నారండి. గ్రానైట్తో ఉన్న ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. కిచెన్ దగ్గర కూడా మనకు అవుట్ సైడ్ వెళ్ళడానికి ఒక డోర్ ఇస్తున్నారు. సెట్ బ్యాక్లోకి వెళ్ళొచ్చు. ఈ సెట్ బ్యాక్లో మనకు వా వాష్ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి బోర్ ఉంటుందండి. వాస్తు ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం ఉన్న హౌస్ అండి. సెట్ బ్యాక్స్లో కూడా మనకు గ్రానైట్ వాడడం జరిగింది. Property details చూసుకుంటే మళ్ళీ ఒకసారి వన్ ఫార్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్లో ఉన్న property, west facing, seventy three lakhs చెప్పడం జరుగుతుంది. హెచ్ఎండిఏ పర్మిషన్తో ఉంటుందండి. కం గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో ఉంది. ఈ ప్రాపర్టీ యొక్క పూర్తి డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కు కాల్ చేయండి. అలాగే ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అండ్ లైక్ చేయండి.